తనకు న్యాయం చేయాలని కోరుతూ ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో కలిసి కలెక్టరేట్ వద్ద హల్చల్ చేసింది. ఇద్దరు కుమార్తెలతో కలిసి కలెక్టరేట్ మెయిన్ గేటు ముందు బైఠాయించింది. దాదాపు 2 గంటల పాటు గేటు ముందు నడి రోడ్డుపై ఎండలో కూర్చొని తనకు న్యాయం చేయాలని కన్నీటి పర్యంతం కావడంతో ఒంగోలు 2 టౌన్ సిఐ మేడా శ్రీనివాసరావు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మహిళ సమస్యను అడిగి తెలుసుకున్నారు. తనకు న్యాయం చేసేంత వరకు తాను ఇక్కడ నుండి వెళ్లేది లేదంటూ ఆ మహిళ ఎండలో తన ఇద్దరు కుమార్తెలను నడి రోడ్డుపై కూర్చొని నిరసన తెలిపారు. బాధిత మహిళ హర్షవర్ధిని మీడియాతో మాట్లాడుతూ ఒంగోలు కమపాలయానికి చెందిన తనకు జరుగుమల్లి మండలం కామేపల్లికి చెందిన చాందు బాషాతో వివాహమైందని అన్నారు. ఇద్దరు కుమార్తెలు కలిగారని తెలిపారు. అయితే చాందు బాషా మరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని తనను ఇబ్బంది పెట్టడంతో న్యాయం చేయాలంటూ కోర్టును ఆశ్రయించారని చెప్పారు. కందుకూరు కోర్టు కొంత పరిహారం ఇప్పించిందన్నారు. అయితే కొన్ని ప్రైవేట్ ఫైనాన్స్లో చాంద్ బాషా తీసుకున్న రుణాలు తాను చెల్లించాలంటూ నోటీసులు పంపించడం ఇబ్బందులకు గురిచేస్తుండడంతో తన ఇద్దరు కుమార్తెలతో కలెక్టరేట్ గేటు ముందు బైఠాయించినట్టు చెప్పారు. మహిళా పోలీసులు హర్షవర్ధినికి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి నిమ్మరసం ఇచ్చి ఇంటికి పంపించారు.
అది కలెక్టర్ గారు కల్పిస్తాను, కలెక్టర్ గారు తెచ్చుకో, సరేనా? కలెక్టర్ గారి దగ్గర తెచ్చుకుందు కొన్ని విషయాలు. ఎవరు ఎవరిని చూడమ్మా, కలెక్టర్ గారు ఇక్కడికి రావాలి.
జడ్జి గారే జడ్జిమెంట్ ఇచ్చారు కదమ్మా. మీ అక్కయ్య వాళ్ళు
మీ బంధువులు ఎవరు? హర్షవర్ధన్.
అమ్మా, ఏమైనా టాబ్లెట్లు వాడుతున్నావా? ఆరోగ్యం బాగాలేక?
మాట్లాడాడు, అసలు మాట్లాడట్లేదు. మీరు అసలు అడగట్లేదు. నేను అది 2023 నుంచి తిరుగుతానే ఉన్నాను సార్.
అసలు ఏం జరిగింది ఇక్కడ? మీరు కూర్చోడానికి కారణం ఏంటి?
మా ఆయన సార్, ఆయన మమ్మల్ని వదిలేసి మమ్మతో ఉంటున్నాడు సార్. మా ఆయనది కామేపల్లి సార్, నేను ఒంగోలులోనే ఉంటున్నాను. ఒంగోలు కమ్మపాలెంలో ఉంటాను సార్. 2023లో మమ్మల్ని వదిలేసి వేరే ఊర్లో ఒక అమ్మాయితో ఉంటున్నాడు, మా అమ్మతో కూడా ఉంటున్నాడు అని చెప్పి తెలిసింది సార్. ఇంకా ఆమెతో ఉంటే మాకు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మా పేరు లోన్లు తీసుకొని మమ్మల్ని ఎట్లా పడితే అట్లాగా బతకనీయకుండా చేయడం, తాగి ఎట్లా పడితే అట్లా మా హింసిస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నా. ఇంతవరకు నన్ను పిలిపించడం కానీ వాడిని ఏదో చేయడం కానీ ఏది లేదు సార్. 2 టౌన్ స్టేషన్కి చాలా సార్లు పెట్టారు సార్. పోయినసారి స్పందనలో కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. అక్కడికి వెళ్తే కానిస్టేబుల్ తప్పుగా మాట్లాడాడు సార్.
అతని పేరేదమ్మా?
చాంద్ బాషా సార్. పోయినసారి స్పందన నుంచి వచ్చింది సార్. నేను రాను సార్, నన్ను లేగను, నేను లేగను. సరే సార్, మీరు నాకేం చేయలేరు కదా సార్, మీరు పట్టించుకోమాకండి. అయితే ఎట్లా వస్తాయో నేను అట్లానే చేసుకుంటాను.
కాదమ్మా, నీకు కావాల్సిన కాంపన్సేషన్ కోర్టుకు వెళ్ళి కోర్టులో తీసుకోవాలి కదా.
సరే సార్, మీరు పట్టించుకోమాకండి. అయితే మీరేం చేయలేరు కదా సార్.
అమ్మాయి అమ్మాయి, నీకు జడ్జి గారి దగ్గరికి వెళ్ళి నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా?
యూనిఫామ్ వేసుకుంటే తప్పుగా కూడా మాట్లాడొచ్చంట సార్? యూనిఫామ్ వేసుకుంటే తప్పుగా మాట్లాడొచ్చా?
నేను మాట్లాడను తల్లి, జడ్జి గారి దగ్గరికి వెళ్ళి డబ్బులు
మరి మీ స్టేషన్లో వల్ల తప్పుగా మాట్లాడుతుంటే మీరేం చేస్తారు సార్? మీరు చెప్పండి.
అమ్మా, నీతో మాట్లాడు.
భర్నా అబ్బాయి ఇస్తానన్నదే సార్, 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నాడు. పిల్లలిద్దరికి ఎకరా పొలం రాస్తా అన్నాడు, 13 సార్లు బంగారం ఇస్తానని ఒప్పుకున్నాడు.
అమ్మా అమ్మా, పక్కరమ్మా, వాడు వేరే వాళ్ళు వెళ్ళాలి, పక్కరా.